Friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రైల్వే శాఖ మరో తీపి కబురు అందించింది. ఆంధ్రప్రదేశ్కు మరో Vande Bharat రానుంది. ఇటీవల వందే భారత్కు భారీగా పెరుగుతున్న డిమాండ్ రీత్యా ఏపీ ప్రభుత్వం రైల్వే శాఖకు మరో Vande Bharat కేటాయించింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విజయవాడ బెంగళూరు వందే భారత్కు రైల్వే శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక డిసెంబర్ మొదటి వారం నుంచి మనకి ఈ కొత్త Vande Bharat అయితే అందుబాటులోకి రానుంది. తాజాగా ఈ ట్రైన్కి సంబంధించి రూట్ మ్యాప్, టైమింగ్స్, నెంబర్ అన్ని ఖరారయ్యి. మరి ఈ ట్రైన్లో ఎన్ని బోగీలు ఉంటాయి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేస్తే 10 మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నుంచి బెంగళూరుకు ఎప్పటి నుంచో డైరెక్ట్ ట్రైన్ కనెక్టివిటీ కోరుకుంటున్న రైల్వే ప్రయాణికులకు రైల్వే శాఖ ఎట్టకేలకు తీపి కబురు అందించింది. ఇక ఈ విజయవాడ బెంగళూరు Vande Bharat మనకి విజయవాడ నుంచి బెంగళూరు కేవలం 9 గంటల్లోనే చేరుకుంటుంది. ఇక వారంలో మంగళవారం మినహా మిగిలిన అన్ని రోజుల్లో ఈ Vande Bharat అయితే డైలీ అయితే ట్రావెల్ చేస్తుంది. మనకి ముఖ్యంగా విజయవాడలో ఉదయం 5:15 ఈ Vande Bharat అయితే పరుగులు పెట్టనుంది. ఇప్పటికే మనకి చెన్నై విజయవాడ Vande Bharat ఎక్స్ప్రెస్ను నరసాపురం వరకు పొడిగించిన రైల్వే శాఖ తాజాగా బెంగళూరు కూడా కొత్త Vande Bharat అయితే ప్రవేశపెట్టబోతుంది. ఇక విజయవాడ బెంగళూరు వందే భారత్కు 20711 నెంబర్ని అయితే కేటాయించారు. ఈ రైలు విజయవాడలో ఉదయం 5:15 బయలుదేరుతుంది. విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కాట్పాడి, కృష్ణరాజపురం మీదుగా బెంగళూరు అయితే చేరుకుంటుంది. ఇక తిరుగు ప్రయాణంలో బెంగళూరులో ఈ Vande Bharat 20712 నెంబర్తో నడుస్తుంది. మధ్యాహ్నం 2:45 బయలుదేరి రాత్రి 11:40 విజయవాడ అయితే చేరుకుంటుంది. ఈ వందే భారత్లో మొత్తం 8 బోగీలు ఉన్నాయి. ఇందులో 7 ఏసీ చైర్ కార్, 1 executive chair car అయితే ఉంటుంది. ఇక విజయవాడ బెంగళూరు Vande Bharat రైలు అందుబాటులోకి వస్తే తిరుపతి వెళ్లే ప్రయాణికులకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. కేవలం విజయవాడ నుంచి తిరుపతికి 4 గంటల్లోనే చేరుకోవచ్చు. అలాగే మనకి ఇప్పటి వరకు విజయవాడ నుంచి బెంగళూరు వెళ్ళాలంటే కొండవీడు ఎక్స్ప్రెస్ ఉండేది. ఇది వారంలో కేవలం 3 రోజులు మాత్రమే ఉండేది. ఇప్పుడు తాజాగా కొత్త వందే భారత్తో రైల్వే ప్రయాణికుల కష్టాలు అయితే తీరనున్నాయి. ముఖ్యంగా IT employees, Bengaluru city, Tirupati వెళ్లే భక్తులకు ఈ రైలు ఎంతగానో ఉపయోగపడనుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా విజయవాడ నుండి బెంగళూరు వెళ్లే Vande Bharat సంబంధించిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ఎక్కువగా ఏ ట్రైన్లో జర్నీ చేస్తుంటారు, ఏ రూట్లో వెళ్తారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.